గట్టిగానా?
జ్వరం వచ్చింది, జ్వరం వచ్చింది. ఒకరోజు జ్వరం ఫీవర్ వచ్చింది, చూపించుకున్నాము, బాగా నయమైంది. మరుసటి రోజు అదే విధంగా సాయంత్రం వచ్చింది. తర్వాత సాయంత్రం వస్తే ఆయన మామూలుగా ఉండే ఆయన లేదు, వేరే ఆయన వేసినారు. ఆయన ఎవరో నాకు తెలియదు. అప్పుడు రియాక్షన్ అయిపోయి ఇట్లా అయిపోయింది.
రెగ్యులర్గా ఈవినింగ్ వస్తారా మీరు?
3-4 టైం వచ్చినాము, అంతకుముందు రాలేదు.
ఏం పేరునా?
తేజస్
ఏం చేస్తా ఉంది?
Second year మదర్ తెరిసా
ఎక్కడ ఏం చదువుతుంది? ఏది ఇంటరా?
ఎంపీ.
సరే సార్.
అక్కడ ఉన్నారు సార్, లోపలే ఉన్నారు.
ఉన్నారు ఉన్నారు.
వాళ్ళ బాబాయ్ అక్కడ ఉన్నాడు.
మా ఇంట్లో ఆడబిడ్డ ఉన్నారు కా, మా ఇంట్లో ఆడబిడ్డ ఉన్నారు. వద్దు, రండి కా, రండి కా.
సిఎంసిలో కిడ్నీలు ఇస్తారా కండ్లు ఇస్తారా అని అడుగుతారు ఆడ.
మాట్లాడు సార్, మిమ్మల్ని ఏం మాట్లాడలేదు కా, మిమ్మల్ని ఏం మాట్లాడలే.
ఎంత బాధపడుతామో మాకు తెలుసు, లక్షలు పెట్టినాం.
పాపరా హై డోస్ ఇంజక్షన్ వేసి 7 ఇయర్స్ పాప వెళ్ళిపోయింది.
కానీ వాడు ఆ డాక్టర్ మాత్రం వదిలే లేదు. మెడికల్ స్టోర్తో మాకు పని లేదు.
మెడిసిన్ ఇచ్చినారు, వెళ్ళిపోయినారు. థర్స్డే ఈవినింగ్ మళ్ళా ఫీవర్ వస్తే ఇక్కడికి వచ్చి సెలైన్ పెట్టుకొని ఇంజక్షన్ వేసుకొని పోయినా 5 to 10 minutes అంతా ఇంటికి పోయి వచ్చి ఫిక్స్ మాడొచ్చి వచ్చేసింది. వీళ్ళు కూడా వెళ్ళినారు, ఎవరో వేరే మెడికల్ స్టోర్ ఎవరో ఎక్కడికి వెళ్ళినారు, సిఎంసి చీలాపల్లి వరకు వెళ్ళినారు. పోయి ఆడ సిటీ స్కానింగ్ అంతా చేపించి ఏదో సంథింగ్ ఏదో ప్రాబ్లం అని వాళ్ళు సిఎంసీకి తీసుకొని పోదాం, వీళ్ళే సిమ్స్కి వెళ్ళాలని సిమ్స్కి వెళ్ళిన దానికి వాళ్ళు అక్కడ సిమ్స్లో ఏం చెప్పినారు, రియాక్షన్ అయ్యి బ్రెయిన్ జ్వరం బ్రెయిన్ కొట్టేసి దానివల్ల బ్రెయిన్ డెడ్ అయ్యింది అనేసి మళ్ళీ అక్కడి నుంచి అక్కడ కాదనేసి వేలూరు సిఎంసీలో కాకుండా మళ్ళీ అక్కడ పక్కన రాణిపేటలో అపోలోలో చూపించుకొని ఈ రోజు మధ్యాహ్నంకి పాపకి ఇట్లా అయిపోయింది sir. Responsible sir Tejaswini sir, inter second year sir, inter second year estate sir, Jayachandra అన్న కూతురు sir. Sir estate sir, industrial estate sir.
Industrial estate.
కాదు వీళ్ళు వెళ్ళినారు కదా సార్, వీళ్ళు కూడా వెళ్ళినారంట, కూడా వెళ్ళినారు. పోయి రెఫర్ వాళ్ళు సీఎంసీకి తీసుకొని వెళ్ళే వాళ్ళని వీళ్ళు లేదు సిమ్స్కి వెళ్ళంట ఏమి కాదు అనేసి. ఇప్పుడు న్యూస్ తెలిసే కొద్దికి వాళ్ళు ఏం తప్పు చేయకుండా ఉంటే ఇక్కడ పోలీస్ స్టేషన్ ఉంది, ఎదురుగానే పోలీస్ స్టేషన్ ఉంది, పోలీస్ స్టేషన్ ఎస్ఐ సార్నో ఎవరినో వాళ్ళు తప్పు చేయలేదు కదా, ఏం వాళ్ళు తప్పు లేదు కదా, ఎస్ఐ సార్ వాళ్ళు నలుగురు తొడుక్కోవచ్చు, వాళ్ళు ఎందుకు ఎక్కడ లేకుండా పోయినారు సార్? 17 ఏళ్ళు
మళ్ళా ఆడ కిడ్నీలు అడిగింది ఎవరు?
ఎవరు
అది వద్దు. ఏడ ట్రీట్మెంట్ ఎత్తినప్పుడే రాంగ్ ట్రీట్మెంట్.
ఏం
ఏడు ఎత్తేటప్పుడే నువ్వు కరెక్ట్గా నువ్వు చదివి వచ్చింటే ఇక్కడ ఉండింటే నువ్వు కరెక్ట్గా ఎత్తుంటావు. నువ్వు ఎక్కడో ఒక
ఇప్పుడు ఎక్కడో వేరే వాళ్ళు వచ్చి కొట్టేస్తారు భయం ఉంటే ఇక్కడే పోలీస్ స్టేషన్ సార్, కరెక్ట్గా వాకింగ్ డిస్టెన్స్, పోలీస్ వాళ్ళు తీసుకొచ్చిన అదేం వారు తప్పులేదు. ఇప్పుడు ఎందుకు సార్ వెళ్ళిపోయినాడు ఆయన? వచ్చిన వాళ్ళు ఎవరో కోపంతో వస్తారు వాళ్ళ పేరెంట్స్ సార్, వానికి ఒకే ఒక కూతురు సార్, 1000 పగులు ఇప్పటికి 4 లక్షల రూపాయలు ఆయన ఏదో మిషన్లంతా ఉండి అమ్మేసి సైడ్ కూడా సేల్స్ పెట్టినాడు సార్. వాళ్ళ కాలు పైన వాడు పడతాడు సార్ డాక్టర్ దగ్గర, 50 లక్షలు అవును 20 లక్షలు అయినా సైన్ పెట్టేస్తాను సార్.
తెలియ నా కొడుకులు పోయి మడకు దున్నుకోవాలా. ఇక్కడేమి ఇట్లా క్లినిక్లు పెట్టుకొని మనుషులు చంపేదానికి పెట్టేది ఇట్లా.